తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: తాను శోధింపబడి వ్యధనొందెను కనుక ఇప్పుడు ఆయన శోధింపబడు వారికి సాయపడగలడు. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 2వ అధ్యాయము 18వ వచనము. పరిశుద్ధుడైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మన ప్రభువు యేసుక్రీస్తు కృపయు తండ్రి దేవుని ప్రేమయు పవిత్రాత్మ దేవుని తోడుయు మీకు లభించునుగాక. క్రీస్తు ఈ లోకములో మానవుడిగా పుట్టి పెరిగాడు. శరీరములో ఎదిగిన కొలది ఆత్మలో బలసంపన్నుడయ్యాడు. మానవుడిగా అనేక శోధనలు, వ్యధలు, బాధలు, అవమానాలు, నిందలు, హింసలు, తిట్లు, కోపతాపాలు, చాడీలు, ప్రాణాపాయ కుట్రలు, దాడులు, కొరడా దెబ్బలు, ఊరి నుండి వెలివేయడం వంటి వాటిని ఎన్నో ఎదుర్కొన్నాడు. కానీ దేనికి లోబడలేదు. శోధనలను, బాధలను దేవుని శక్తితో ధైర్యంగా, నమ్మకంగా ఎదిరించగలిగాడు. మానవాళికి ఒక మార్గచూపరిగా నిలిచాడు. ఎవరైతే ఆ పరమోన్నతుడైన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుని ఆశ్రయిస్తారో, విశ్వాసముతో ఆయన బోధల ప్రకారం జీవితాలను తీర్చిదిద్దుకుంటారో వారును తమ జీవితంలో ఎదురయ్యే శోధనలను, వ్యధలను, అవమానాలను, నిందలను సునాయాసంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే క్రీస్తు ప్రభు తాను మానవుడిగా అన్నింటినీ అనుభవించాడు, వాటిని ఎదుర్కొన్నాడు కనుక ఆయనే తన అనుచరులను కూడా శోధనల నుండి గట్టెక్కిస్తాడు, వారికి నేర్పిస్తాడు. తనను నమ్మిన వారిని, తన కోసం జీవించే వారిని ఎన్నడను ప్రభువు విడువడు, ఎడబాయడు. తాను ఈ లోకానికి వచ్చిందే పాపాత్ములైన అనేక శోధనలకు గురైపోతున్న మానవాళిని వారి వ్యధల నుండి, పాపాల నుండి విడుదల పొందేలా సహాయం చేయుటకు. కావున ఆ కరుణామయుడైన క్రీస్తును విశ్వసించడంలోనూ ఆయన మార్గములోను ప్రయాణించడంలోనూ వెనుదిరిగి చూడకుండా పవిత్ర జీవితాన్ని కొనసాగించుదాం. ప్రార్థించుదాము. మమ్ము సదా మీ కృపలో కాచి కాపాడు మా ప్రభువా, మీకు ఎనలేని స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీ వాక్కుల ప్రకారం జీవిస్తూ మిమ్మే మా మార్గచూపరులుగా జీవిత లక్ష్యంగా చేకుంటూ మా జీవితంలో ఎదురయ్యే శోధనలను, వ్యధలను మీ ఆత్మశక్తితో ఎదుర్కొనే కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.